గజ్వేల్ పట్టణ కేంద్రంలో వీధులలో, అదేవిధంగా రోడ్లపైన ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా కుక్కలు అనేవి చాలా విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనకు కనబడతా ఉంది. చాలా చోట్ల గజ్వేల్ పట్టణ కేంద్రంలో కాకుండా వివిధ గ్రామాలలో కూడా చాలా చోట్ల కుక్కలు అదుపు చేసేటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ సిబ్బంది కూడా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇలా కుక్కల వల్ల చాలామంది బండ్ల మీద పోతుంటే వాళ్ళ బండ్ల వెనక కుక్కలు ఎమ్మడపడడంతో ఆ బండి స్కిడ్ అయ్యి భయంతో బండి స్కిడ్ అయ్యి కింద పడి వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోతున్నటువంటి సందర్భం సందర్భం కూడా మనకు కనబడతా ఉంది. అదేవిధంగా చిన్నపిల్లలు స్కూల్ పోతున్న క్రమంలో కూడా చిన్నపిల్లల మీద కూడా కుక్కలు దాడి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ చూసినప్పటికీ కూడా ఇలా కుక్కల బెడద అనేది చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా స్థానిక మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు ఖచ్చితంగా ఈ గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఈ కుక్కలను నివారించే విధంగా కుక్కలను ఖచ్చితంగా నిన్నటికి నిన్న చూస్తే జవహర్లాల్ నగర్లో ఒక చిన్న బాలిక మీద కుక్కలు దాడి చేయడం వల్ల బాలిక కూడా చనిపోయినటువంటి సందర్భం మన నిన్నటి పేపర్లో చూడడం జరిగింది. కాబట్టి అలాంటి పరిస్థితులు మన గజ్వేల్లో ఉధృతం కాకముందుకే ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకొని ఈ కుక్కలు చాలా చాలా చోట్ల కూడా పిచ్చి కుక్కలు కూడా మోపోయినాయి. ఈ పిచ్చి కుక్కలు ఎర్రలేసి అవి చిన్నపిల్లల మీద దాడులు చేయడం, చిన్నపిల్లల మీద కరవడం వల్ల అనేక ఇబ్బందులు వస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా పెద్ద పెద్ద అఘాయిత్యాలు జరగకుండా ఈ కుక్కల వల్ల ఎవరికి కూడా ఇంకొక ప్రాణం పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కుక్కలను అరికట్టే కార్యక్రమం తీసుకొని ఖచ్చితంగా వాటిని నివారించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పట్టణంలో అన్ని వార్డులలో ఈ కుక్కల బెడద చాలా ఉన్నది. చిన్నపిల్లల చిన్నపిల్లల వెంబడి, బైకుల వెంబడి ఇవి పడుతూ స్వైరవిహారం చేస్తూ చిన్నపిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు. తక్షణమే మున్సిపాలిటీ పాలకవర్గం దీని మీద చర్యలు తీసుకొని తగు చర్యలు చేప చేపట్టాలని, చిన్నపిల్లలను కుక్కల బెడద నుండి కాపాడి వాటిలో గల్లీలలో ఈ బెడద లేకుండా చూడాలని ఈ పాలక వర్గాన్ని నేను కోరుతున్నాను.